లేడీస్లో కాన్స్టిపేషన్, దానికి హార్మోనల్ చేంజెస్, ప్రెగ్నెన్సీ ఏమన్నా కారణాలు ఉంటాయా? నేను doctor Ravishankar Reddy, gastroenterologist and hepatologist, working in Yashoda Hospital, Malakpet, Hyderabad. ఈరోజు మనము లేడీస్లో కాన్స్టిపేషను, దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం లేడీస్ are females అనాలి కల్లా దాంట్లలో హార్మోనల్ చేంజెస్ అనేటివి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. దీనిలలో వాళ్ళకు ఎవరి మంత్లో వచ్చే మంత్లీ సైకిల్స్ దాంట్లలో హార్మోనల్ చేంజెస్ అనేది సిగ్నిఫికెంట్గా చూస్తాం. హార్మోనల్ చేంజెస్ ఉన్న దాంట్లలో కామన్గా వాళ్ళల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అని రెండు హార్మోన్స్ ఉంటాయి. దీనిలలో ప్రొజెస్ట్రాన్ అనే హార్మోను వాళ్ళకి ఏదైతే మెన్స్ట్రువల్ సైకిల్ వస్తుందో దాని ముందర ఒక 2-3 రోజుల నుండి కొద్దిగా ఎక్కువ లెవెల్స్లో ఉంటుంది. ఈ ప్రొజెస్ట్రాన్ పెరగడం వల్ల వాళ్ళ పేగుల కదలిక తగ్గి కొద్దిగా కాన్స్టిపేషన్ మొదలవుతుంది. వన్స్ మెన్స్ట్రుయేషన్ వచ్చిన రోజు ఆ లెవెల్స్ తగ్గడం వల్ల కొద్దిగా కంఫర్టబుల్ అవుతుంది. కానీ కొంతమందికి ఎక్సెసివ్ బ్లీడింగ్ వల్ల కానీ, లేకపోతే పెయిన్ ఉండడం వల్ల కానీ చాలామంది కాన్స్టిపేషన్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు హోల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే మోషన్కి వెళ్ళినప్పుడు, వెళ్ళే ముందు ఏమన్నా పెయిన్ వస్తుందని హోల్డ్ చేసుకుంటారు. అది మెన్స్ట్రుయేషన్ రిలేటెడ్. ఒక్కసారి మెన్స్ట్రుయేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లనే మనం ప్రెగ్నెన్సీ చూస్తే ప్రెగ్నెన్సీలో కూడా ఈ హార్మోనల్ చేంజెస్ చాలా ఉంటాయి. దీనిలో కూడా ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరగడం వల్ల కాన్స్టిపేషన్ అనేది కామన్గా చూస్తాం ప్రెగ్నెంట్ లేడీస్లో. అట్లనే గ్రోయింగ్ యూట్రస్ అంటే బేబీ పెరిగే కొద్దీ కూడా లోపల అబ్డామిన్లో స్పేస్ తగ్గిపోవడం వల్ల కూడా కొన్నిసార్లు కాన్స్టిపేషన్ లాగా వస్తుంది. కొన్నిసార్లు వాళ్ళు అంటే వాటర్ ఇంటేక్ తగ్గించినా కానీ, ఫైబర్ ఇంటేక్ తగ్గించినా కానీ కాన్స్టిపేషన్ అనేది ఎక్కువ అవడం అవుతుంది. అది towards end of the pregnancy ఇంకా ఎక్కువ అవుతుంది. అదే ఇప్పుడు డెలివరీ అరౌండ్ టైంలో వాళ్ళు స్ట్రెయిన్ చేయడము, దాంట్లతో వాళ్ళకు భయం రావడం వల్ల వాళ్ళ కాన్స్టిపేషన్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ప్రెగ్నెన్సీ అయిపోయి వాళ్ళు ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ, నార్మల్ డెలివరీస్ అయితే అక్కడ స్ట్రెచ్ ఆఫ్ the muscles ఉండడం వల్ల కూడా కొన్నిసార్లు పెయిన్ వల్ల వాళ్ళు కాన్స్టిపేషన్కు లోనవుతూ ఉంటారు. తర్వాత డెలివరీ తర్వాత లెవెల్స్ ఆఫ్ ప్రొజెస్ట్రాన్స్ ఇవన్నీ తగ్గుతాయి కాబట్టి చాలామంది కంఫర్టబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది వాటర్ ఇంటేక్ తగ్గించడము, కొన్నిసార్లు ఫైబర్ ఫుడ్ తగ్గించడము, దానివల్ల కూడా పోస్ట్ ప్రెగ్నెన్సీ కూడా కాన్స్టిపేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో అన్నిటికీ ఒకటి మనం అంటే intake of the water, fruits, vegetables తీసుకోవడము, టైంకి తినడము, ఈవెన్ ప్రెగ్నెన్సీ కొద్దిగా వాకింగ్ ఇటువంటివి చేస్తే కొద్దిగా పేగుల కదలిక బెటర్గా ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.